వర్ధిల్లాలి పొంగూరు నారాయణ గారి నాయకత్వం.
ఈరోజు నెల్లూరులో పదిహేనవ డివిజన్లో ఈ సిల్ట్ సిల్ట్ కార్యక్రమాన్ని యాక్చువల్గా ఇన్స్పెక్షన్ చేయడానికి నేను, అధికారులు, ప్రజాప్రతినిధులు రావటం జరిగింది. ఆ సిల్ట్ తీయటానికి గత ప్ర ఈ ప్రభుత్వం రాగానే ముఖ్యమంత్రి గారు ఫస్ట్ జూన్ నెలలో నాకు మున్సిపల్ శాఖ మంత్రిగా నాకు ఆదేశించిందంటే సిల్ట్ ఫస్ట్ తీయించండి అన్నారు. దానికి స్పెషల్గా ఒక యాభై కోట్లు గ్రాంట్ కూడా ఇచ్చారు ఈ రాష్ట్రంలో ఉన్న నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్ తీయటానికి. ఒకసారి సిల్ట్ తీశారు, అయినప్పటికీ అది దాదాపు ఒక ఐదేళ్ళు పూర్తిగా పేరుకోపోయింది, రాయిలాగా తయారైపోయింది కొన్ని దగ్గరలో. దానికి యాక్చువల్గా మళ్ళా ముఖ్యమంత్రి గారు పూర్తిగా బాటం వరకు సిల్ట్ పూర్తిగా తీసేటట్టుగా డైరెక్షన్ చేయండి, వర్షాలు వస్తున్నాయి జూన్ జూలైలో అనే దాంతో రాష్ట్రం అంతా మొదలుపెట్టాం సిల్ట్. ఆ నేపథ్యంలో నెల్లూరులో కూడా యాక్చువల్గా సిల్ట్ తీసే కార్యక్రమం చిన్న కెనాల్స్లో, పెద్ద కెనాల్స్లో పోయినసారి తీసాము, లేదా ఒక్క అడుగు కంటే తక్కువ ఉండేవి, ఒక్క అడుగు ఉండేవి వాటిల్లో. ఈరోజు ఇక్కడ యాక్చువల్గా సిల్ట్ తీస్తాం. నెల్లూరులో ఉన్న ఇరవై ఎనిమిది డివిజన్లో, నెల్లూరు కార్పొరేషన్ ఉన్న యాభై నాలుగు డివిజన్లు యాక్చువల్గా ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నారు. బహుశా ఈ నెలాఖరాకి ఈ నెలాఖరాకి హండ్రెడ్ పర్సెంట్ సిల్ట్ బాటం దాకా తీయాలని ఆదేశం జరిగింది. ఆ డైరెక్షన్లో ఈరోజు కమిషనర్ కావచ్చు, హెల్త్ ఆఫీసర్ కావచ్చు, వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళు చేసే దాన్ని నిజంగా నేను అభినందిస్తున్నాను. ఎక్కడైతే ఎక్స్టెండెడ్ ఏరియా మున్సిపాలిటీస్ ఉన్నాయో వాటిని వదిలేస్తారు, మామూలుగా ఫ్లో అవుతున్నాయి రోడ్ల మీద. దానికి కూడా యాక్చువల్గా ప్రణాళిక రచిస్తున్నాం. త్వరలో దానికి కూడా ఫండ్ని సమకూర్చి ఆ వర్క్ కూడా చేసి రాబోయే రెండు మూడు సంవత్సరాలు నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్లో హండ్రెడ్ పర్సెంట్ డ్రైనేజ్ ఉండేట్టుగా చేయడం జరుగుతుంది.